హాయ్.
హాయ్.
నీ పేరు?
అక్షిత.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. వెలుతురులో నీతో పాటు ఉంటుంది, చీకటి అయ్యాక తప్పించుకుపోతుంది, ఏంటది?
సన్.
సన్ చీక్ నో కాదు, నీతో పాటు ఉండదు కదా వెలుతురులో.
నీడ.
ఎలా చెప్పు, రీజన్ చెప్పు. రైట్ ఆన్సర్, నీ రీజన్ చెప్పు.
మార్నింగ్ చీకటి ఉన్న చీకట్లో రాదు కాబట్టి.
గట్టి చెప్పు, అదే ఆన్సర్.
మార్నింగ్ నీడు
వెలుతురులో నీతో పాటు ఉంటుంది, చీకటి అయిపోతుంది, నీడ, అదే ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్, దీనికి ఒకటే కన్ను ఉంటుంది కానీ అది చూడలేదు, ఏంటది?
హ్మ్. టెంకాయ?
టెంకాయ ఒకటే కన్ను ఉంటుంది దానికి,
ఆహ్, మూడుంటాయి.
మూడు ఉంటాయి.
అరే ఏంట్రా ఇది?
ఒకే కన్ను ఉంటుంది కానీ చూడలేదు.
ఒకటే కన్ను. తెలీదు.
గెస్ చేయండి,
హ్మ్. ఏమో.
గెస్ చేయండి, ఏముంటుంది? నార్మల్ ఒకే కన్ను ఉంటుంది కానీ చూడలేదు.
హ్మ్. ఒకే కన్ను నీకు తెలుసా?
మీకు తెలుస్తుంది, లేడీస్కి కనెక్ట్గా ఉంటుంది, లేడీస్ ఎక్కువ వాడతారు.
ఓహ్! ఏంటి మొబైల్ ఫోనా?
బాయ్స్ కూడా మొబైల్ ఫోన్ ఎక్కువ వాడతారు. ఆగ్రా
ఏమో తెలీదు.
గెస్ చేయండి, ఆడవాళ్ళు ఎక్కువ వాడతారు.
ఆడవాళ్ళు వాడేదంటే హుహు. ఏమో ఐడియా రావట్లేదు.
సో ఒకటి పెట్టేసి తీస్తారు.
ఆ కన్నులో ఒకటి పెట్టేసి తీస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమో. కాజలా? ఏమో.
నాకు తెలీదమ్మా.
సూది ఆన్సర్. ఓకే, ఇంకో క్వశ్చన్,
ఓకే.
That I think వాటో what.
ఇంకో క్వశ్చన్, తాగలేని పాలు ఏంటి?
మురిపాలు.
ఇంకా
హ్మ్. అంతే.
చిన్న టాస్క్, ఓకేనా? మేక ఎలా సౌండ్ చేస్తుంది?
మే అంటుంది.
చెయ్యండి ఒకటి.
మే.
ఓకే, నక్క
నక్క ఎప్పుడు చూడలేదు నేను నక్కను.
క్యాజువల్గా సౌండ్ అయితే తెలుసు కదా.
హ్మ్. నక్క నక్క ఎలా అరుస్తుంది నాకు కూడా ఐడియా లేదు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
మినిమం కూడా ఐడియా లేదా?
లేదు.
స్నేక్?
పుస్ అంటుంది.
ఓకే, క్యాట్?
మ్యావ్ అంటుంది.
డాగ్?
మా బాబు చెప్తాడు. డాగ్ ఎట్లా
డాగ్ ఎలా అరుస్తుంది?
బావు బావు అంటుంది.
Thank you.
Okay.
Hi అండి, అరుణ్.
మీ పేరు? చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. కొట్టకుండా తగిలే దెబ్బ ఏంటి?
కొట్టకుండా తగిలే దెబ్బ మాట.
అబ్బో కాదు,
జనరల్ నాలెడ్జ్ అంటే కష్టం. ఏముంటుంది?
కొట్టకుండా తగులుతుంది.
కొట్టకుండా కొట్టకుండా తగలేదు ఏముంటుంది? ఏముండదు.
ఒక సీజన్లో ఎక్కువ తగులుతుంది.
ఆ?
ఒక సీజన్లో తగులుతుంది.
ఎండ.
క్లియర్గా చెప్పు.
ఎండ కొట్టడం.
కొట్టకుండా తగిలే దెబ్బ.
వడదెబ్బ.
Right answer. Hi అండి, మీ పేరు?
హాయ్, రంజిత్ కుమార్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. కొట్టకుండా తగిలే దెబ్బ ఏంటి?
కొట్టకుండా తగిలే దెబ్బ. తెలియదండి. వడదెబ్బ.
ఇంత ఎగ్జాక్ట్లీ చెప్పారు.
మనం కొట్టదు కదండి అది.
Okay, next question. దీనికి ఒకటే కన్ను ఉంటుంది కానీ అది చూడలేదు, ఏంటది?
ఒకటే కన్ను ఉంటుంది, చూడలేదు. తెలియదు.
తక్కువని చెప్పేసాను ఇప్పుడు.
<chuckles>
ఒకటే కన్ను ఉంటుంది కానీ చూడలేదు. గెస్ చేయండి. రియల్ కన్ను కాదు అది,
రియల్ కన్ను కాదు. ఓకే, బట్ కొట్టలేదు. సీసీ కెమెరా
చూస్తుంది అది.
కొట్టదు కదా, కన్ను కొట్టదు కదా.
ఒకటే కన్ను ఉంటుంది కానీ చూడలేదు.
అదో అచ్చా, I don't know.
Guess చేయండి.
<chuckles> No అండి, అసలు
ఇంట్లో వాడతారు, లేడీస్ ఎక్కువ వాడతారు ఇంట్లో.
ఏం కన్ను
సిల్వర్ కలర్లో ఉంటుంది. ఇంత హింట్ ఇచ్చా, సిల్వర్ కలర్లో ఉంటుంది,
తెలియదండి. స్పూన్, I mean
ఒకటే కన్ను ఉంటుంది.
సారీ, అస్సలు అస్సలు
సరే, చిన్న టాస్క్. ఒక అమ్మాయిని పిలిచి మీరు చాలా బాగున్నారని చెప్పాలి.
I can't. Married అండి, వద్దు వద్దు, వాటి జోలికి వెళ్ళాలి.
ఒక అబ్బాయి సిస్టర్ మీరు చాలా బాగున్నారు అని చెప్పాను.
సరే చెప్పు, పిలవండి.
ఒకవేళ మీరే మీ టా ఒక నిమిషం.
అవసరం
సరే, అబ్బాయికి పిలిచి మీరు చాలా బాగాలేరు అని చెప్పాలి.
ఆడు కొడితే <laughs> వాడు కొడితే అచ్చా ఓకే, పిలవండి.
కెమెరా చూపి, కెమెరా చూపి ప్రాంక్ అని చెప్పి.
Bro prank.
సరే ఓకే. క్యాట్ ఎలా సౌండ్ చేస్తుంది?
మియావ్.
ఒక టూ టైమ్స్ అను.
Meow meow.
Okay. Dog
ఎందుకండి ఇవన్నీ?
టాస్క్, ఆ టాస్క్ బెటరా ఈ టాస్క్ బెటరా?
ఓకే ఓకే, అలా అని కాదు, నాకు టైం అవుతుంది, ట్రైన్ టైం లేదు, ఇంటికి వెళ్ళాలండి, ఆఫీస్ అయిపోతుంది.
అబ్బా తప్పించుకుందామనియా? సరే అమ్మాయిలు మీరు బా సిస్టర్స్ బాగున్నారని చెప్పి. Hello hello okay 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 done done done.
No no no
చెప్పనా ఆన్సర్? చెప్పనా?
చెప్పండి.
గెస్ చేస్తారా? సూది.
What?
నేను చెప్పాను, మీకు హింట్ కూడా ఇచ్చా. సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఆ, నేను సారీ ఒక నాకు అసలు తాగలేని పాలు ఏంటి? తాగలేని పాలు.
పాలా?
ఎప్పటో క్వశ్చన్ ఇది, ఎప్పటో క్వశ్చన్,
మరి ఓల్డ్దా?
ఓల్డ్ అయినా ఫేమస్ క్వశ్చన్. తాగలేని పాలు. చాలా ఆన్సర్స్ ఉన్నాయి, ఒక ఆన్సర్ చెప్పినా ఓకే.
తాగలేని పాలు, మురి పాలు తాగలేము,
ఓ, ఇంకా మనుషులు చేసేవే, మనుషులు చేసేవే అవి.
జిల్లేడి పాలు, ఆ? పాపాలు. Right.
Right answer. Thank you.